మణిద్వీప వర్ణన తొమ్మిది వారాలు కంప్లీట్ అయిపోయాయండి. ఇంకా ఈ గురువారంతో అయితే పూజ అంతా కంప్లీట్ చేసుకొని ఇంకా పెద్దవాళ్ళతో అయితే బ్లెస్సింగ్ తీసుకోవాలి అన్నట్టుగా అయితే ఇంకా మా అత్తమ్మతో బ్లెస్సింగ్స్ అయితే తీసుకున్నానండి. ఇంకా మణిద్వీప వర్ణన పూజ అంతా కంప్లీట్ చేసుకొని ఇలా మంగళహారతి నీరాజనాలు అయితే ఇచ్చేసాను. హలో అండి, హ్యాపీ న్యూ ఇయర్ అందరికీ కూడా కొత్త సంవత్సర శుభాకాంక్షలు అండి. ఇంకా న్యూ ఇయర్ రోజే మణిదీప వర్ణన ఇంకా తొమ్మిది వారాలు కంప్లీట్ అయిపోయాయండి. నాకైతే న్యూ ఇయర్ కన్నా ఎక్కువ హ్యాపీగా ఉందండి. ఇంకా పూజ కూడా ఇదే రోజు తొమ్మిది వారాలు కంప్లీట్ అయినందుకైతే ఇంకా ముందు రోజే సంత, ఆ సంతలో అయితే ఇంకా వాకిట్లో వేయడానికి రంగు ముగ్గులు వేయడానికి అన్నట్టుగా అయితే ఐదు రంగులు అయితే తీసుకువచ్చానండి. ఇంకా మా చెల్లెలు కూతురు అయితే వచ్చిందండి. ఇంకా ముగ్గు అయితే తనే వేసింది. ఇంకా ముగ్గు వేసేటప్పుడైతే షార్ట్ వీడియోలో అయితే పెట్టానండి. ఇంకా ముగ్గు అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత దీని లుక్ అయితే ఎలా ఉందండి. ఇంకా కలర్స్ అయితే నేనే వేసుకున్నానండి. ఇంకా చాలా బాగుందండి. ఇంకా ముగ్గు అయితే అందరికీ once again happy new year to two thousand twenty six. ఇంకా ట్వంటీ ఫైవ్ క్రాస్ అయ్యి మనం ట్వంటీ సిక్స్లోకి అయితే వచ్చేసామండి. మరి ఈ ఇయర్లో మనం ఏమేం చేయాలనుకుంటున్నామో ఇంకా అవన్నీ అయితే సంపూర్ణంగా కంప్లీట్ చేసుకోవాలని ఇంకా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. కొత్త సంవత్సరం అందరికీ కొత్త కొత్త ఆశలతో చిగురించేలాగా ఉండాలని అయితే నేను మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా అంతా మంచిగా జరగాలని ఇంకా నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా అంగట్లో మా ఊరు అంగట్లో అయితే చిలకడ దుంపలు అయితే తీసుకువచ్చానండి. చక్కగా మార్నింగ్ మార్నింగే టీ కాఫీలు తాగిన తర్వాత వెంటనే ఉడికించేసాను. ఇంకా బ్రేక్ఫాస్ట్ కింద అయితే తినేసామండి. ఇంకా మణిదీప వర్ణన పూజ అయితే తొమ్మిదవ వారం అని అంటున్నాను కదండి. ఇంకా అమ్మవారికి ప్రసాదాల కింద చేయడానికి అన్నట్టుగా నిమ్మకాయ పులిహోర, తర్వాత సీర ప్రసాదం అండి. బొంబాయి రవ్వతో సీర ప్రసాదం అయితే చేద్దాము అని అయితే అనుకుంటున్నాను అండి. ఇది సన్నపు రవ్వతో నెయ్యి వేసి చక్కగా బొంబాయి రవ్వనైతే వేయించుకోవాలండి పచ్చి పోయేంత వరకు కూడా. ఇంకా డ్రై ఫ్రూట్స్ అలాంటివి ఉంటే కూడా నేతిలో వేయించుకోవచ్చండి. ఇంకా ఈ స్టేజ్లోనే ఇంకా నేనైతే డ్రై ఫ్రూట్స్ ఏమీ వేయట్లేదండి. సింపుల్గా ఇంకా బొంబాయి రవ్వతో అయితే ఉప్మా చేసేస్తానండి. ఇంకా నేను ఎప్పుడు కొంచెం కొంచెం చేసినప్పుడు అయితే ఇలాగే చేసేస్తానండి. ఎసరు అది ఇది ఏది పెట్టకుండా డైరెక్ట్గా నేతిలో రవ్వను వేయించి మనం రవ్వకు సరిపడా షుగర్ అయితే వేస్తానండి. ఎంత రవ్వ తీసుకున్నానో అంత చక్కెర కూడా వేసుకోవచ్చండి. కొంచెం నేనైతే కొంచెం తక్కువ చేసి అయితే వేసానండి. ఇంకా ఈ మధ్యకాలంలో స్వీట్స్ అయితే ఎక్కువగా తినడం లేదు కాబట్టి ఇంతే అండి. రవ్వ చక్కెర వేయించి అందులో వాటర్ వేసేయాలండి. ఇంకా మనం ఎసరు ఎక్కువ క్వాంటిటీలో తీసుకుంటే ముందుగా ఎసరు పెట్టి వేడి నీళ్ళల్లో వేయించుకున్న రవ్వనైతే వేయాలండి. నేను కొంచెమే చేస్తున్నాను కాబట్టి ఇంకా డైరెక్ట్గా వాటర్ అయితే పోసేసాను. ఒక ఇలాచి నల్లగొడ్డ అయితే వేసానండి ఫ్లేవర్ కోసం. ప్లస్ అమ్మవారికి ఇలాచి లాంటి సుగంధ ద్రవ్యాలు, పచ్చకర్పూరం ఇలాంటివి అంటే చాలా ఇష్టము.
అన్నట్టుగా అయితే చెప్తారండి. ఇంక నేనైతే మరి సింపుల్ సింపుల్గా ఈజీగా బొంబాయి రవ్వతో సిరా అయితే చేసేసానండి. చివరిగా పాలు పోసుకొని ఒక్క రెండు నిమిషాల నుంచి స్టవ్ కట్టేసుకొని పక్కన పెడితే అమ్మవారికి కావాల్సిన సిరా ప్రసాదం అయితే రెడీ అయిపోయిందండి. ఇంక ఇప్పుడైతే పులిహోర చేసేద్దాం రండి. నిమ్మకాయల్ని శుభ్రంగా కడిగి ఇంకా హాఫ్ హాఫ్ ముక్కల కింద కట్ చేసుకొని ఇంకా నిమ్మకాయ ప్రెస్ దాంట్లో వేసి రసం తీసుకోవాలండి ఒక గిన్నెలోకి అయితే. నిమ్మకాయ పులిహోర కూడా మీకు ఇదివరకైతే చూపించినట్టున్నానండి వీడియోలో, కాకపోతే ఇంకా ప్రసాదం కింద చేసేస్తున్నాను కాబట్టి పనిలో పనిగా చూపించేద్దాము అన్నట్టుగా అయితే చూపించేస్తున్నానండి. నిమ్మరసం అంతా తీసుకున్న తర్వాత ఇంకా షార్ట్ క్లిప్పింగ్లో పోయిందండి. ఇంకా ఆవాలు వేసేటప్పుడు అవన్నీ వేసేటప్పుడు అయితే నిన్నటి హ్యాపీ న్యూ ఇయర్ వీడియోలో అయితే ఉందండి. ఇంకా పల్లీలు, మినపప్పు, శనగపప్పు, వెల్లుల్లి, ఎండుమిరపకాయలు, కరివేపాకు ఇంక ఇవన్నీ వేసిన తర్వాత ఇంక పసుపు వేసుకోవాలండి. పసుపు వేసి పులిహోరకి పులుసుకి అన్నానికి సరిపడా సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ ఎక్కువగానే పడుతుంది, ఆయిల్ కూడా ఎక్కువగానే పడుతుందండి. ఇంకా పప్పు దినుసులు, పల్లీలు అన్నీ కూడా ఎక్కువ క్వాంటిటీలో తీసుకుంటేనే కరివేపాకు అయినా కానీ ఇట్లా మనం అన్నం కలుపుకున్నప్పుడు వేస్తే ఇంకా ఎక్కువగా కనబడుతుందండి. ఇంకా మనం తింటున్నప్పుడు కూడా పంటి కింద పడి చక్కగా నములుతున్నప్పుడు మంచి రుచి అయితే వస్తుందండి. ఇంకా ఈ పోపు వేగేంత లోపలనైతే అన్నం చల్లార వేసానండి. చల్లారిన అన్నంలో ఈ పోపు వేసుకొని కలుపుకొని దించేసుకుంటే నిమ్మకాయ పులిహోర అయితే రెడీ అయిపోతుందండి. ఇంకా టెంపుల్లలో చేసేలాగా ఇంట్లో ఈజీగా సింపుల్గా ఇంకా ఈ పోపును మనం భద్రపరచుకొని ఎన్ని రోజులైనా నిల్వ చేసుకోవచ్చండి. మొత్తం పోపు ఎగిరిపోయే వరకు ఉంచాలండి. ఇంకా ఎక్కువ క్వాంటిటీలో చేసినప్పుడైతే అన్నం పైనుంచి అన్నానికి చల్లారిన అన్నంకి నిమ్మరసం కలిపి ఈ పోపు పైనుండి కలుపుతారు. కొంచెం కొంచెం క్వాంటిటీలో చేసుకున్నప్పుడైతే ఇలా చేసుకొని మనం గా గాజు సీసాలో భద్రపరచుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకు ఎప్పుడు కావాల్స్తే అప్పుడు రెడీ టు ఈట్ అన్నట్టుగా అయితే ఉంటుందండి. ఇంకా పులిహోర కలపడం అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఎంత కలర్ఫుల్గా ఉందో చూసారా. ఇంకా అమ్మవారికి కావాల్సిన రెండు ప్రసాదాలు అయితే రెడీ చేసేసుకున్నామండి. పులిహోర రెడీ అయిపోయిన తర్వాత పులిహోరతో నేనైతే పిక్స్ అయితే తీసుకున్నానండి, స్వీట్ మెమరీస్. ఇంకా పూజ చేసేసుకుందాం రండి. ఇంకా శ్రీచక్రము నేను రోజు చేసుకునే స్ఫటిక శివలింగ అభిషేకము, తర్వాత గురువారంతో కలిసి వచ్చిందండి ఈరోజు న్యూ ఇయర్ అయితే. చక్కగా గణపయ్యకి, షిరిడి సాయినాథునికి అందరికీ పాలాభిషేకం చేసుకొని చక్కగా మళ్ళీ గంగే చ యమునే చైవ నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు అనుకుంటూ గంగా స్నాన అనంతరం ఇంకా మంచినీళ్ళతో కూడా శుద్ధి చేశాను అన్నట్టుగా అయితే శుద్ధి చేసుకొని ఇంకా చక్కగా గంధం కుంకుమ బొట్లుతో అలంకరించుకొని వస్త్రం మాల వేసి ఇంకా గురువారం రోజు సాయిబాబాకు కానీ దత్తాత్రేయ స్వామికి కానీ శనిగల మాల వేస్తే మంచిది అని అయితే అంటారండి. ఇంకా శనగలు అయితే మొలకలు వచ్చి ఉన్నాయండి మా ఇంట్లో అయితే. ఇంకా శనగల ప్రసాదం కూడా పెడదాము అన్నట్టుగా అనుకున్నాను, కానీ ఇంకా టైం సెట్ కావట్లేదండి. ఇంకా అందుకే శనగల మాల అయితే గుచ్చి స్వామి వారికి అయితే వేసేసానండి. ఇంకా సాయిబాబాకి హరిద్ర గణపయ్యను కూడా చేసుకున్నానండి. గణపయ్యకి కొంచెం గరిక పెడితే చాలు అండి, చక్కగా సంతుష్టుడవుతాడు. ఇంకా అమ్మవారికి అయితే చీర, సారే, కొబ్బరికాయ, పువ్వులు, పళ్ళతో అయితే అలంకరించుకొని దీప ధూప నైవేద్యాలు అయితే పెట్టేస్తున్నానండి. ఇంకా కామాక్షి దీపం కూడా వెలిగించేస్తున్నానండి. కంచి కామాక్షి మధుర మీనాక్షి కాశీ విశాలక్ష్మి రావమ్మ, అమ్మ రావమ్మ కన్న తల్లి రావమ్మ, అమ్మ రావమ్మ కన్న తల్లి రావమ్మ అనుకుంటూ మనస్సులో ఉన్న కోరికలన్నీ అమ్మవారికి చెప్పుకొని ఇలా టెంకాయ కొట్టేటప్పుడు ఎప్పుడు కూడా టెంకాయను పైకి పట్టుకొని మొక్కుకోవాలండి. మనసులో ఉన్న కోరికంతా చెప్పుకొని తర్వాత తిరిగేసుకొని కొట్టాలి అని అయితే చెప్తారండి. ఇంకా కొబ్బరికాయ కొట్టక ముందు ఒక ఆనందం, ఇంకా తొమ్మిది వారాలు ఎటువంటి ఆటంకాలు ఇబ్బందులు లేకుండా వ్రతం పూర్తి చేసుకున్నాను అన్న సంతోషం, న్యూ ఇయర్ రోజు ఇంకా వ్రతం ఎండింగ్ అవుతుంది అన్న ఒక ఆనందం ఒకవైపున ఉంది అంటే, టెంకాయ కొట్టిన తర్వాత ఇంకా నాకైతే ఆనందం రెట్టింపు అయిందండి. ఇంకా ఎందుకొరకు మీరే చూడండి, ఇంకా వెయిట్ అండ్ సీ అన్నమాట అండి. కొబ్బరికాయ కొట్టిన తర్వాత నాకు అంత ఆనందం ఎందుకు వచ్చిందో అంటే మీరు రియల్గా చూస్తేనే అర్థమవుతుందండి. చూసారా, ఇంకా కొబ్బరికాయ అయితే చక్కగా తొట్లలాగా పగిలిందండి. ఎంత హ్యాపీనెస్ అంటే ఇంకా నాకైతే అమ్మవారు నా పూజను మెచ్చిందా అన్నట్టుగా అయితే నాకు చాలా హ్యాపీనెస్ అయితే అనిపించిందండి. ఇంకా పూజ చేసేటప్పుడైతే ఆలస్యం అవుతుంది, ఇంకా టైం ఎక్కువగా అవుతుంది అన్న ఆతృత ఆందోళన ఉండే, కానీ టెంకాయ కొట్టిన తర్వాత అయితే ఇంకా ఆ ఆత్రం అంతా మర్చిపోయానండి. చూసారా టెంకాయ ఎలా గీత గీసినట్టుగా తొట్లలాగా పలిగిందో. ఇలా పలిగితే అయితే శుభం అని అయితే అంటారండి. ఇంకా అమ్మవారికి చేసిన నైవేద్యాలు, అమ్మవారికి పెట్టిన పసుపు కుంకుమ సారే, నైవే తాంబూలము, ఇంకా శిరప్రసాదము అన్నీ చూపించేసి ఇంకా ఆరగింపు అయితే చేసేసానండి. ఓం భూర్భువః స్వః తస్సవితర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ అంటూ ఇంకా చక్కగా మణిద్వీప వర్ణన కూడా అంతా చదివేసుకున్నానండి. ముప్పై రెండు శ్లోకాలకు ముప్పై రెండు పువ్వులు పెడుతూ ఇంకా లాస్ట్ ముప్పై శ్లోకం ముప్పై ఒకటో శ్లోకాన్ని రెండు రెండు సార్లు చదువుతాం కాబట్టి రెండు రెండు పూలు ముప్పై ఐదు పూలతో మణిదీప వర్ణన పూజ అంతా కంప్లీట్ చేసుకున్నానండి. ఇంకా అత్తమ్మనైతే రమ్మని చెప్పాను. ఇంకా వచ్చి అయితే చాలాసేపు నుండి కూర్చుందండి. అత్తమ్మకి పూజలంటే చాలా ఇష్టమండి. ఎంతో ఓపికతోని ఇంకా అన్నం కూడా తినకుండా టిఫిన్ చేసి వచ్చి చాలా పూలన్నీ అత్తమ్మే తీసుకువచ్చిందండి ఈ రెండు మూడు వారాల నుండి. ఇంకా ఆగ్నేయమూల ఐశ్వర్య దీపము వెలిగించాను. ఇంకా అత్తమ్మకైతే ముందుగా ఇంకా హారతి కర్పూర నీరాజనాలు ఇచ్చిన తర్వాత ముందుగా అయితే అత్తమ్మకి కాళ్ళకి పసుపు రాసి బొట్టు పెట్టి ఇంకా తాంబూలం అత్తమ్మకే ఇచ్చేసానండి. పెద్దవారికి ముత్తైదువారికి ఇంకా అమ్మవారిలాగా భావించి ఇస్తే మంచిదండి. ఇంకా ఇంకా మరి చూడ చక్కని తల్లి చూ చూడ చక్కని తల్లి అంటూ అయితే ఇంకా నేనైతే హారతి కర్పూర నీరాజనాలు అయితే ఇచ్చేసానండి. ఈ రోజుకైతే ఇదే అండి వీడియో. మరి నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. తొమ్మిది వారాలు మణిదీప వర్ణన పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. Thank you friends, ఉండాలండి వీడియోని ఎండ్ వరకు చూసినందుకైతే thank you so much అండి. See you next video.